Hello viewers, welcome to Lavanya randoms. నేనైతే ఇవాళ అమృత డిజైనర్స్లో ఉన్నాను. మొత్తం హాఫ్ సారీస్ కలెక్షన్ చూడబోతున్నామండి. సీజన్కి తగ్గట్లుగా శ్రావణ మాసం, పెళ్ళిళ్ళు, దేనికైనా కూడాను సూట్ అయ్యేటువంటి అన్ని హాఫ్ సారీసే. మనం వీడియో పెట్టగానే కూడాను అన్నీ అయిపోతున్నాయి అనమాట. పీసెస్ అయితే అసలు మిగలట్లేదు. అండ్ మార్కెట్లోకి కూడా ఇంకా రిలీజ్ అవ్వని ఫ్యాబ్రిక్స్ అయితే మీకు ఇక్కడ దొరుకుతాయి. వాటితో డిజైన్ చేసిన హాఫ్ సారీస్ మీరు కొనుక్కోగలరు. All over the India, out of the country ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తారు. చాలా మంది కస్టమర్స్ రిపీటెడ్ గా తీసుకుంటూ ఉంటారు. సో అదే స్పెషాలిటీ ఇక్కడ మనకి. నేనైతే డీటెయిల్స్ అన్ని కూడా వీడియోలో చెప్తూ ఉంటాను, వన్ బై వన్ చూస్తూ ఉండండి. సో ఆల్సో మీకు రిఫరెన్స్ ఏమైనా కావాలి అనుకున్న ఈ అవుట్లుక్ అంతా ఆల్రెడీ అమృత డిజైనర్స్ ఛానల్లో అయితే ఉంటుంది. మీరు అక్కడికి వెళ్ళి కూడా చూసుకోవచ్చు. స్టార్ట్ చేస్తున్నాను. మంచి గ్రీన్ కలర్, చాలా బాగుంది గ్రీన్ కలర్ లో. అండ్ then tissue వస్తుందండి. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా గోల్డెన్ షైన్ అయితే ఉంటుంది ఫ్యాబ్రిక్ లో. అండ్ పైన అంతా కూడా లూరెక్స్ జరీ తోటి మనకి ఇలాగా స్లాంటింగ్ లైన్స్ లో క్రీపర్ డిజైన్ వస్తుంది. మొత్తం లెహెంగా అంబ్రిలా కటింగ్ లో ఇచ్చేసారు. బార్డర్ లెస్ డిజైన్స్ ఇవి. అండ్ ఇది బ్లౌజ్ సెల్ఫ్ వస్తుంది. ప్రిన్సెస్ కట్ ఇస్తారు విత్ ఎల్బో స్లీవ్స్. హ్యాండ్స్ కూడా దీనికి అటాచ్డ్ ఉంటాయి. That lining వేసి స్టిచ్ చేస్తారు. మీకు ఒకసారి ఖర్చు కూడా చూపిస్తాను లోపల. ఇదండి, ఇలా ఉంటుంది. ఇంటర్లాకింగ్ అండ్ మీకు ఇలాగా గ్యాప్ గ్యాప్ ఇచ్చేసి లైన్స్ కూడా ఉంటాయి. ఫ్రమ్ ఎస్ నుంచి XXL, XXXL వాళ్ళు వేసుకోవచ్చు. కంప్లీట్ లుక్ ఇది విత్ దుప్పట్టా. దుప్పట్టా కూడా చినాన్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది with cut work, full on sequence. మొత్తం ఫోర్ సైడ్స్ మనకి సీక్వెన్స్ వస్తుంది, మధ్యలో బుటీస్. ప్రైస్ ఓన్లీ 3650. మొత్తం సెట్ స్టిచ్చింగ్ తో పాటు కలుపుకొని 3650లో వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ షాట్స్ తీసుకొని వాట్సాప్ చేసేయండి. మంచి కలర్స్ అండి. సో రిపీట్ కూడా మనకి 1 ఆర్ 2 టైమ్స్ అవ్వచ్చు, కానీ మళ్ళీ రిపీట్ కూడా అవ్వవు. సో అస్సలు పీసెస్ ఆగట్లేదు. నచ్చింది తీసేసుకోండి వెంటనే. సేమ్ డిజైన్ లో కలర్ చేంజ్, ఇది గోల్డెన్ లుక్ వస్తుంది. మొత్తం గోల్డెన్ కలర్ చూడండి ఎంత బాగుందో కలర్ కూడా. పర్ఫెక్ట్ మ్యాచింగ్ దుప్పట్టా అండి. చూడండి, ఇన్ కేస్ మీకు ఏదైనా వేరే కలర్ పింక్స్ కానివ్వండి, వేరే అలా కావాలి అనుకున్న స్పెసిఫిక్ కలర్ ఉంటే మీరు వాట్సాప్ చేయండి, దాన్ని బట్టి మీకు అది కూడా కొరియర్ చేస్తారు. సో ఇది పర్పుల్లో వస్తుంది, పర్పుల్ విత్ ఎల్లో కలర్, చాలా బాగుంది. 3650 ఓన్లీ.
అండ్ నెక్స్ట్ వెరైటీ దాంట్లోనే ఇది పర్పుల్ కలర్ అండి. మీరు ఒక్కటి అబ్జర్వ్ చేసినట్లయితే ఏంటంటే మనకి ఇట్లాగా టిష్యూ వస్తుంది అండ్ ఇంకొకటి ఆల్టర్నేట్ కలర్ లో వస్తుంది, లైట్ గోల్డెన్ మిక్స్ లో. సో ఆల్టర్నేట్ గా ఇలా ఇచ్చారు ఫ్యాబ్రిక్ అంతా కూడా. సో ఇందాక ఎల్లో చూసాం కదా, అది కూడా అలానే వస్తుంది. దీనికి ఏంటంటే మనం ఇప్పుడు సాఫ్ట్ జిమ్మిచ్చు వస్తుంది కదండి, ఆ ఫ్యాబ్రిక్ లో ఉన్న దుప్పట. ఈ డిజైన్స్ మీరు ఎక్కడ కూడా చూసుండరు చెప్పాలంటే.
సెల్ఫ్ కావాలన్నా ఇద్దాం.
ఇన్ కేస్ సెల్ఫ్ ఇలా ఇది కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు, మీ ఇష్టం అది. సెల్ఫ్ అయినా తీసుకోవచ్చు, లేదనుకుంటే ఇందాక మనం పింక్ చూపించాం కదా అలా అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం. ఇది కూడా సేమ్ ప్రైస్ 3650లోనే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి blue colour, sea blue, sky blue ఏదైనా అనుకోవచ్చు. బట్ మంచి షేడ్స్, పాస్టల్స్ అని కూడా చెప్పలేము, లైట్ షేడ్స్ అన్నమాట ఇవన్నీ. ఎంత ఎలిగెంట్ గా ఉన్నాయండి పీసెస్ అయితే. మొత్తం బొటిక్ లో స్టిచ్ చేయించినవే. ఫినిషింగ్, స్టిచ్చింగ్ క్వాలిటీ చాలా బాగుంటుంది. విత్ లైనింగ్ ఇస్తారు మొత్తం. Light blue and also golden shine ఉంది కదా బ్యాక్గ్రౌండ్ లో, నైట్ టైం వేసుకుంటే భలే లుక్ వస్తుంది. ఓన్లీ 3650 ఇది కూడాను. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది పింక్ షేడ్ లో బేబీ పింక్. అన్ని ఇప్పుడు మనం 4 కలర్స్ చూస్తున్నాం కదా, 4 కలర్స్ కూడా అంబ్రిలా కటింగ్ లోనే ఇచ్చేసారు. ఇలా వస్తుంది పింక్ షేడ్, లైట్ పింక్, దానికి వైన్ షేడ్ లో దుప్పటా తీసుకున్నాము. ఎంత బాగుందో క్వాలిటీ కూడా. మీకు లో ఇప్పుడు ఇమిటేషన్స్ వస్తున్నాయండి, బట్ వాటికి వీటికి అయితే టోటల్లీ మీ ఫ్యాబ్రిక్ వేరియేషన్ ఉంటుంది. ఇవన్నీ ఇక్కడ ఫ్యాబ్రిక్ తీసుకొని స్టిచ్ చేయించినవి. సో ఫ్లేర్ వైజ్ కానివ్వండి, స్టిచ్చింగ్ వైజ్, లోపల అడ్జస్ట్మెంట్స్ వైజ్ అన్ని కూడా బాగుంటాయి. అండ్ కట్టుకోవడానికి నాడాలు కూడా ప్రొవైడ్ చేస్తారు. సైడ్ జిప్ వస్తుంది. 3650 shipping extra. And next one వచ్చేసి ఇది మనకి ఆరెంజ్ లేదా రెడ్డిష్ షేడ్ అని చెప్పుకోవచ్చు. ఇలా వస్తుంది రెడ్డిష్ కలర్లో అండ్ గోల్డెన్ షైన్ కూడా ఉంది, చాలా బాగుంది. దీనికి మీ ఇష్టం, ఈ దుప్పట మనమైతే సజెస్ట్ చేస్తున్నాము. మీకు ఇంక ఇది కాదు అనుకుంటే వేరేది ఏదైనా తీసుకోవచ్చు. And one more lavender, lavender అని చెప్పొచ్చు, లేదా వైన్ లో లైట్ షేడ్ అని కూడా చెప్పొచ్చు. చాలా బాగుంది. అండ్ ఈ దుప్పట పర్ఫెక్ట్లీ మ్యాచ్ అయిపోయింది. ఇంకా దీనికన్నా బెటర్ మీకు దొరకదు. ఎంత బాగుంది అసలు. వేసుకొని చూడండి, లైట్ మీరు వన్స్ ఒకరికి 10 మంది కూడా రిఫర్ చేస్తారు, అంత బాగున్నాయి. జస్ట్ 3650. ఒక 10 కలర్స్ దాకా ఉన్నాయండి దీంట్లో అయితే. ఇది పింక్ షేడ్ లో వస్తుంది.
పింక్ కలర్, దానికి వైన్ దుప్పటా మ్యాచ్అప్ చేసాము. సో దుప్పటాస్ అనేది మీ ఇష్టం, అగైన్ మనమైతే ఇలా చూపిస్తున్నాం అంతే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి డిజైన్ మారుతుందండి. ఆల్ ఓవర్ కూడా బనారసి వీవింగ్ స్టైల్లో ఉంటుంది. అగైన్ టిష్యూ బ్యాక్గ్రౌండ్ మీరు చూసుకోవచ్చు. ఇలా అన్నప్పుడు షైన్, మొత్తం క్రీపర్ డిజైన్, గ్యాప్ ఎక్కడ లేదు. టాప్ టు బాటమ్ సింగిల్ టోన్లో వస్తుంది. హ్యాండ్స్ వీటికైతే మాత్రం మనకి ఎల్బో కూడా కాదు, షార్ట్ కాదు, కొంచెం ఇక్కడ వరకు వస్తాయి అనమాట. హ్యాండ్స్ అయితే 9.5 వస్తుంది. And princess cut. Even ఇది కూడా అంబ్రెల్లా కటింగ్ లో తీసుకున్నారు. ఫ్లేర్ కూడా బాగుంటుంది అనమాట విత్ దుప్పటా. ఇలా వస్తుంది దుప్పటా. 3650 ఓన్లీ. మిస్ అవ్వద్దండి, డిజైన్స్ అన్ని చాలా బాగున్నాయి. అండ్ దాంట్లోనే yellow shade, yellow with red colour చూసారా ఎంత వైబ్రెంట్ గా ఉందో. సో ట్రెడిషనల్ లుక్ వస్తుంది వేసుకోగానే. ఇది కూడా price only 3650. And next colour pink, pink with purple షేడ్లో దుప్పటా. దీనికి కొంచెం స్టైల్ మార్చారు, హ్యాండ్స్ బుట్ట చేతులు ఇచ్చారు ఇలా. ఇదండి జస్ట్ 3650. ఫ్యాబ్రిక్, స్టిచ్చింగ్, దుప్పటాస్ ఇంత వెతికి తెచ్చి కుట్టించి మీకు ఇచ్చేస్తున్నారు, మీకు ఎటువంటి బాధ లేకుండా. సో మీరైతే కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు, అంత బాగుంటాయి డిజైన్స్, ఫ్యాబ్రిక్ క్వాలిటీ అన్ని. అండ్ ఇది కలర్ కూడాను లైట్ బ్లూలో వస్తుంది, గ్రేయిష్ బ్లూ అంటాం కదా, కొంచెం ఆ షేడ్లో ఉంటుంది. గ్రీన్ కలర్ దుప్పటా. సో మీ ఇష్టం, మీకు ఇంకా పింక్ కలర్స్ అలా కావాలన్నా కూడా వేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రీన్ కలర్, సేమ్ డిజైన్లోనే కలర్ చేంజ్ అండి. దీనికి మనం టిష్యూ, కొంచెం క్రష్డ్ టిష్యూ దుప్పటా మ్యాచ్అప్ చేసాము. మొత్తం కూడా ఇలా కొంచెం బ్రాడ్గా వచ్చింది కట్ వర్క్ కూడా. అండ్ దగ్గర దగ్గరగా బుటీస్. దుప్పటాస్ ఈ ప్రైజే 1000 రూపీస్ అబోవ్ ఉంటాయి ఇవి. 1250, 1300 ఆ రేంజ్లో ఉంటాయండి దుప్పటా ఒక్కటే. మనకి ఇక్కడ మొత్తం సెట్ సెట్ కలుపుకొని ఇచ్చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి సీ గ్రీన్. సీ గ్రీన్లో చాలా బాగుంది చూసారా, సీ గ్రీన్కి పర్పుల్. అండ్ బ్లౌజ్ కూడా మీకు బ్యాక్ ఓపెన్ వస్తుంది ప్రతి దానికి. బ్యాక్ డిజైన్స్ కూడా వేరే అవుతూ ఉంటాయండి, ఒకటే డిజైన్ రాదు. బ్యాక్ డోరీస్ అయితే మ్యాండేటరీగా ఇస్తారు with short sleeves, short elbow. Just 3650, shipping extra. వీటన్నిటికీ ఇప్పుడు చూసిన మాక్సిమం అన్నిటికీ కూడా బార్డర్స్ లేవు, బార్డర్స్ ఉన్నవి మీకు నెక్స్ట్ వస్తూ ఉంటాయి చూడండి. నెక్స్ట్ వన్ గ్రీన్ కలర్లో విత్ పింక్ దుపట్టా.
ఇది కూడా ప్రైస్ ఓన్లీ.
అంటే ఇలా ఇవ్వచ్చు, ఇది కావాలంటే ఇది ఇద్దాం.
సో చున్నీ ఇలా లేదా ఈ కలర్, మీకు చాయిస్ వదిలేస్తున్నాము, మీకు ఎలా కావాలంటే అలా. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి దాంట్లోనే అండి ఇంకా నెక్స్ట్ డిజైన్ ఇది. సో బార్డర్లోకి వచ్చేసాం అగైన్. ఇదైతే మొత్తం చెక్ స్టైల్లో వస్తుంది. ఎలిఫెంట్స్ అండ్ ఆల్సో బుటీస్ వచ్చాయి. లెహెంగా అంతా కూడా ఇవి అన్ని కూడా ఫ్రిల్ స్టైల్లో స్టిచ్ చేయించారు. బార్డర్ కదా, సో ఫ్రిల్ స్టైల్లో స్టిచ్ చేయించారు. అండ్ ఇది బ్లౌజ్, ఇవి వచ్చేసరికి హ్యాండ్స్. హ్యాండ్స్ కూడా బార్డర్ ఎలా అయితే వస్తుందో అదే దానికి హ్యాండ్స్ ఇచ్చేసారు. అండ్ బార్డర్ కలర్లోనే దుప్పటా కూడా తీసుకున్నారు. రాయల్ బ్లూకి పింక్ షేడ్లో 2999 మాత్రమేనండి. సో మొత్తం ట్రెడిషనల్ వైబ్ వచ్చేస్తుంది. Royal blue with pink, grand గా కూడా కనిపిస్తారు వేసుకున్నప్పుడు, జస్ట్ 2999 లో. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనం ఇది గ్రీన్ అండ్ ఆరెంజ్ షేడ్ లో తీసుకున్నాము. మొత్తం బుటీస్ అండి, బనారసి అన్నమాట. బనారస్ లెహెంగా ఇది ఇలా వస్తుంది. మొత్తం బనారసి స్టైల్లో, చాలా హెవీగా కూడా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే, ఇది మందంగా ఉంటుంది. అండ్ మొత్తం బుటీస్ వచ్చేసాయి, గ్రీన్ బార్డర్, హ్యాండ్స్ కూడా సేమ్ అదే వస్తుంది. సేమ్ 2999 ప్రైస్ లోనే. అండ్ నెక్స్ట్ వన్ బనారస్ లోనే అండి, ఇది కూడా సాఫ్ట్ బనారస్ వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ ఏంటంటే కట్ వర్క్ లో తీసుకున్నారు. ఫ్రంట్ అంతా స్కాలప్ వస్తుంది, బ్యాక్ కూడా, బ్యాక్ నెక్ కూడా విత్ దుప్పటా. దుప్పటా ఇది వచ్చేసరికి చినాన్ లో మంచి షైనీగా ఉంది, సిల్కీగా కూడా ఉంది. సేమ్ ప్రైస్ 2999 మొత్తం సెట్ మొత్తం కలుపుకొని 2999. షిప్పింగ్ చేస్తారు all over India and out of the country. So ఇది వన్ మోర్ వెరైటీ అండి. మొత్తం కూడా లూరెక్స్ జరీతో వస్తుంది, 2 shaded orange with red combination. Blouse కూడా సేమ్ ఇంతే వస్తుంది, సెల్ఫ్ బ్లౌజ్. 2250 మాత్రమే. కలర్స్ కూడా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఎల్లో, ఎల్లో అని చెప్పొచ్చు లేదా గ్రీన్ అని చెప్పొచ్చు, విత్ వైన్ షేడ్ అండి. ఇలా వస్తుంది. 2999 షేడెడ్ ఉంటుంది. కింద బార్డర్ ఒక కలర్, లెహెంగా అంతా కూడా ఒక కలర్ వస్తుంది. అండ్ దుప్పటా కూడా సేమ్ షేడ్ లో 2999 మాత్రమే. And one more variety. So ఇది వచ్చేసరికి గ్రీన్ విత్ పింక్ షేడ్ లో మొత్తం క్రీపర్ డిజైన్ ఉంటుంది all over the lehenga. Green కూడా మంచి మెహందీ గ్రీన్ అండి. సో వేసుకున్నా కూడా బాగా నొప్పేస్తుంది అందరికి, విత్ పింక్ దుప్పటా. ప్రైస్ ఇది కూడా 2999 రూపీస్.
One more new variety ఇది. పింక్ కలర్ దుప్పట్ట అసలు చాలా బాగుంది. సెట్ సెట్ వచ్చినట్లుగానే అనిపిస్తోంది. సీక్వెన్స్ వస్తుంది all over. Lehenga and blouse ఇది. సో లెహెంగాకి వచ్చేసరికి కింద బార్డర్ ఏం లేదండి, కాంట్రాస్ట్ అంటే డార్క్ షేడ్లో బ్లౌజ్ తీసుకున్నారు విత్ దుప్పట్టా. ఇది 2999 మాత్రమే. So one more most requested piece అని చెప్పొచ్చు ఇది. అండ్ ఫాస్ట్గా వెళ్ళిపోతే మనం వీడియో పెట్టగానే కూడాను. బర్డ్స్ డిజైన్ ఇది, ప్యారెట్ డిజైన్ అంటాం కదా, సో అది చాలా బాగుంది. కలర్ స్కై బ్లూ వస్తుంది, perfect blue with tissue golden background లో వస్తుంది.
అన్నీ పెట్టాను కదా.
యా, సో లాస్ట్ మంత్ అయితే మనము లాస్ట్ వీడియోలో కానివ్వండి అట్లా పెట్టున్నాము, వీటిలో కలర్స్ పెట్టున్నాము, అన్నీ సోల్డ్ అవుట్ అయిపోయాయి. ఈ ఒక్క పీసే ఉంది, ఈ ఒక్క కలర్లోనే. ఇది కూడా సేమ్ 2999 రూపీస్, 2999లోనే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి, సో ఇది మనం వచ్చేసరికి వైన్ అండి, డార్క్ మరూన్ అంటాం కదా, సో ఆ షేడ్లో వస్తుంది, చాక్లెట్ మరూన్. అండ్ ఫ్యాబ్రిక్ కూడాను వెరీ లైట్ వెయిట్ ఉంటుంది. చిన్ని బార్డర్, చాలా క్యూట్ బార్డర్లో సెల్ఫ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. Self blouse with cut work, back front అంతా కూడా సేమ్ ప్రైస్ 2999లోనే. కాంట్రాస్ట్ దుప్పట లైట్ షేడ్లో తీసుకున్నారు. జస్ట్ 2999 అండి మొత్తం సెట్ కలుపుకొని. సో ఇంకొన్ని వెరైటీస్ అండి ఇవి. సో మనకి ఇవి వచ్చేసరికి ఇది డార్క్ లావెండర్ షేడ్ కి కింద వైన్ వస్తుంది. ఇవి డోలా పట్టు ఫ్యాబ్రిక్ అయితే మొత్తం సీక్వెన్స్, హ్యాండ్స్ దగ్గర కానివ్వండి కింద కానీ మొత్తం కూడా సీక్వెన్స్ వచ్చేస్తుంది. చాలా గ్రాండ్ గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కి దీనికి హైలైట్ గా కట్ వర్క్ తీసుకున్నారు. ఫ్రంట్ కట్ వర్క్ వస్తుంది, బ్యాక్ కూడా కట్ వర్క్, ఇలా front and back cut work లో వస్తుంది. సో ప్రైస్ ఇది వచ్చేసరికి 2999 మాత్రమే విత్ దుప్పట్టా వస్తుంది. దుప్పటాస్ కూడా ఇప్పుడు లేటెస్ట్ మోడల్స్ లోనే తీసుకున్నారు. మనకి జార్జెట్ నెట్టెడ్ అవన్నీ పోయాయి, ఇవి ఇప్పుడు చినాన్స్ లో లేటెస్ట్ గా వస్తున్నాయి. జస్ట్ 2999 లో మొత్తం సెట్ వచ్చేస్తుందండి. జస్ట్ తీసుకోవడం, మీ సైజ్ వరకు ఫిట్టింగ్ చేయించుకోవడం, వేసేసుకోవడం అంతే. All over India and out of country shipping కూడా చేస్తారు. నెక్స్ట్ వెరైటీ ఇది బ్లూ విత్ పింక్ షేడ్ లో. ఇది కూడా డోలా పట్టులోనే వస్తుంది, బట్ డిజైన్ మారుతుంది, క్రీపర్ డిజైన్. ఇన్ఫాక్ట్ మీకు గుర్తుంటే ఇదే డిజైన్ లో మనం ఇందాక గ్రీన్ అండ్ పింక్ చేస్తున్నాము. దుప్పటా కూడా పింక్ షేడ్ లో వచ్చేస్తుంది. 2999 మాత్రమే. సో అగైన్ ఇందాక మనం చూసిన దాంట్లోనే కలర్ కాంబినేషన్ ఇది. డోలా పట్టు అండి, సీక్వెన్స్ వస్తుంది కిందేమో, అండ్ పైన కూడా డార్క్ గ్రీన్. ఫెయిర్ గా ఉన్న వాళ్ళు, సో ఆల్మోస్ట్ ఏ టెక్స్చర్ వాళ్ళకైనా సూట్ అయిపోతుంది. అండ్ ఇది అగైన్ మనకి టిష్యూలో వస్తుందండి. అది ఇది వేరు, టోటల్లీ ఫ్యాబ్రిక్ డిజైన్ కూడా వేరు, ఇలా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్.
చాలా బాగుంది కదండి, పింక్ విత్ గ్రీన్. సో ఆ గ్రీన్ వేరు, ఈ గ్రీన్ వేరు, టిష్యూ యాడ్ అయింది దీంట్లో. ఇది కూడా ప్రైస్ వచ్చేసరికి 2999 మాత్రమే. అండ్ దాంట్లోనే ఆరెంజ్ విత్ కలర్ కూడా చెప్పలేము, కిందది అలా ఉంది, గ్రే షేడ్ అని చెప్తున్నాను నేనైతే. సో గ్రే కొంచెం నావీ బ్లూ మిక్స్ లో వస్తుంది. మంచి టిష్యూ అండి. నైట్ టైం పార్టీస్కి, అసలు పార్టీస్ కానీ కాదు, రిసెప్షన్, సంగీత్ అండ్ పెళ్లికి కూడా వేసుకోవచ్చు, అంత గ్రాండ్ గా ఉంటుంది జ్యువెలరీ మీరు కనుక మ్యాచ్అప్ చేసుకోగలిగితే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి సేమ్ డిజైన్ లోనే కలర్ వేరియేషన్. ఇది పింకిష్ షేడ్ లో వస్తుంది, పింకిష్ రెడ్ షేడ్ లో కింద సీ గ్రీన్ కలర్. అన్నిటికీ బ్లౌజెస్ స్టిచ్చింగ్ ఉంటాయి. అండ్ దుప్పటా కూడా చూసారా, బ్రాడ్ గా వచ్చింది, కట్ వర్క్ ఇలా వస్తుంది. సేమ్ 2999 లోనే. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి. అసలు ఈ కలర్కి అయితే అంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, ఫుల్ పెట్టగానే వెళ్ళిపోతున్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే దీంట్లో షేడ్స్ ఇలా మీరు చూసినట్లయితే ఇదొక షేడ్, ఇదొక షేడ్ వస్తుంది. విస్కాన్ ఆర్గాన్జా ఇది ఫ్యాబ్రిక్ అయితే, బార్డర్ లెస్ వస్తాయి, అంబ్రిల్లా కటింగ్ లో ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ 3650 అండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది అసలు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రీన్, సేమ్ డిజైన్ లోనే కలర్ వేరియేషన్. ఇది green, parrot green. Parrot green కి పర్పుల్ లో తీసుకున్నారు దుపట్టా. ఇన్ కేస్ అది వద్దు అనుకుంటే పింక్ షేడ్ లో తీసుకోవచ్చు. ఇలా వస్తుంది. And next one blue. So బ్లూలో కూడా కొన్ని బ్లూస్ మీకు చాలా అట్రాక్టివ్ గా ఉంటాయి, బ్రైట్ గా ఉంటాయి. సో దాంట్లో ఈ కలర్ ఒకటి, మొత్తం అంబ్రిలా కటింగ్ లో వచ్చేస్తుంది, లోపల లైనింగ్ ఉంటాయి, హ్యాండ్స్ కూడా అటాచ్డ్ ఇచ్చేసారు. 3650 మాత్రమే. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇవి వచ్చేసరికి ఆర్గాన్జా అనొచ్చు, లేదా మనకి టిష్యూలో అనొచ్చు, క్రష్ వస్తుంది అనమాట. టిష్యూస్ లో క్రష్ వస్తుంది, బట్ చాలా స్మూత్ ఉంది అసలు ఫ్యాబ్రిక్ అయితే. చూడండి ఎంత స్మూత్ ఉందో. అండ్ ఆల్ ఓవర్ బుటీస్ వచ్చేసాయి. కింద మీరు చూసినట్లయితే sequence with thread work, multi colour thread work continue అవుతుంది బ్యాక్ అండ్ ఫ్రంట్. దుప్పటా కూడా మనం బార్డర్ లో ఏవైతే కలర్స్ వచ్చాయి దాంట్లో వన్ కలర్ తీసుకొని హైలైట్ చేసాము. క్రష్ అయితే తీసేసుకున్నాం, దుప్పటా కూడా ఇలా వస్తుంది. ప్రైస్ ఇది కూడా వచ్చేసరికి 3650. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేసరికి బర్డ్స్ డిజైన్. మనం దీంట్లో ఇందాక బ్లూ కలర్ చూస్తున్నాము, and one more colour orange reddish colour లో.
ఇలా వస్తుంది. చాలా బాగున్నాయి షేడ్స్ అయితే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రీన్ అండి, గ్రీన్ కలర్లో తీసుకున్నాము. దుప్పటాస్ అయితే మాత్రం పర్ఫెక్ట్లీ మ్యాచ్, మీకు వెతికినా దొరకవు, నేను అదే చెప్పగలను. అది the green, pista green ఆ షేడ్లో వస్తుంది విత్ పర్పుల్ కలర్లో దుప్పటా, లైట్ డస్టీ షేడ్లో అనమాట. అది కూడా 3650 షిప్పింగ్ ఎక్స్ట్రా. స్క్రీన్ షాట్స్ తీసుకోండి, వాట్సాప్లో షేర్ చేయండి. పింక్ కలర్లో చూడండి ఎంత బాగుందో. రెండు కూడా డస్టీ షేడ్స్, బ్రైట్ షేడ్స్ కాదు, బట్ వెరీ డీసెంట్ లుక్ ఉంటుంది colour wise, but design wise అయితే గ్రాండ్గా ఉంటుంది. Only 3650 shipping extra. And again పట్టు స్టైల్స్లో ఇవి. కింద అంతా బార్డర్ కానివ్వండి, లెహెంగా కానీ చూసారు కదా, చాలా గ్రాండ్గా ఉంది. మొత్తం వీవింగే, బ్లౌజ్ కానివ్వండి, హ్యాండ్స్ మొత్తం వీవింగ్లో వస్తుంది. కాంట్రాస్ట్ దుప్పట్టా. ఇది కూడా ప్రైస్ వచ్చేసరికి 3650 షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇవన్నీ ఫ్యాబ్రిక్ క్వాలిటీని బట్టి ప్రైసింగ్ డిసైడ్ చేస్తామండి. అండ్ స్టిచ్చింగ్ ఇదంతా ఉంటుంది కాబట్టి సో క్వాలిటీలో మీకు ఎట్లాంటి కన్ఫ్యూజన్ కానీ డౌట్స్ కానీ అవసరం లేదు. అండ్ నెక్స్ట్ ఇవి టిష్యూలో మొత్తం బుటీస్ వచ్చేస్తాయి ఆల్ ఓవర్. అండ్ దీనికి ఏంటంటే బుట్ట చేతులు తీసుకున్నారు ఇలాగా. కింద ఫ్లేయర్ కానివ్వండి చాలా ఎక్కువ వస్తుంది. గోల్డెన్ కలర్ దుప్పట, మీకు ఇన్ కేస్ వేరే దుప్పట ఏమైనా కావాలన్నా కూడా ఇస్తారు. 3650లోనే వచ్చేస్తుంది సెట్ మొత్తం. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి పింక్, అది పింక్ కూడా కాదు, పర్పుల్ కలర్లో వస్తుంది. అండ్ బుటీస్ అసలు ఈ కలర్ కూడా చాలా ట్రెండ్లో ఉంది ఇప్పుడైతే. టిష్యూ షైనీగా కూడా ఉంది, లైట్ క్రస్ట్ కూడా వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్, అసలు ఏ కలర్ వాళ్ళకైనా కూడా సూట్ అయిపోతుంది, అంత బాగుంది. 3650 అండి అగైన్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సీ గ్రీన్. నెక్స్ట్ కలర్ నాడాలు ఉంటుంది, సైడ్ జిప్ ఉంటుంది. సో అంతా ఫుల్లీ మొత్తం పెట్టేసి ఇచ్చేస్తున్నారు మీకు. సీ గ్రీన్ లో 3650 షిప్పింగ్ ఎక్స్ట్రా. అండ్ సో ఇది లేదా ఇది ఎలా అయినా తీసుకోవచ్చు మీరు. దుపటాస్ డిజైన్ మారుతుందండి, బట్ ఫ్యాబ్రిక్ సేమ్. లెహరియా స్టైల్లో మొత్తం లైన్స్ లైన్స్ వచ్చేస్తుంది. ఇది అంబ్రిలా కటింగ్ ఇచ్చారు. అంబ్రిలా కటింగ్ వల్ల ఏంటంటే మనకి ఇక్కడ ఎత్తుగా కనిపించదు, కింద ఫ్లేరీగా ఉంటుంది. సేమ్ స్టైల్లోనే బ్లౌజ్ వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ దాంట్లోనే కలర్ బ్లూ అండి. ఇది బ్లూ కలర్లో వచ్చేస్తుంది, లైట్ బ్లూ ఇలా వస్తుంది బ్లూ కలర్లో. అండ్ సెల్ఫ్ బ్లౌజ్, దానికి ఏంటంటే కాంట్రాస్ట్లో దుప్పటా తీసుకున్నాము. సో దుప్పటా చూసారండి, మరూన్ షేడ్లో తీసుకున్నాము. మీకు ఇన్ కేస్ ఇలా లేదా గోల్డెన్ కలర్ అన్నా కూడా తీసుకోవచ్చు.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఎల్లో ఎల్లో అనొచ్చు, లేదు అనుకుంటే లైట్ గ్రీన్ అని కూడా చెప్పుకోవచ్చు. మస్టర్డ్ ఎల్లో ఉంటుంది కదా, ఎగ్జాక్ట్లీ ఆ కలర్లో చాలా బాగుంది కాంబినేషన్, చాలా బాగుంది అసలు. ఇప్పుడు ఇలాంటి గోల్డెన్ శారీస్, సిల్వర్ శారీస్ బాగా ట్రెండ్ అవుతున్నాయండి. సో ఇలాంటి మీరు సెట్ తీసుకున్నా కూడా బాగుంటుంది. Only 3650 shipping extra. And దాంట్లోనే గ్రీన్ బ్లౌజ్ అండ్ దుప్పట్టా వచ్చేస్తుంది. మొత్తం సెట్ total 5 meters use చేస్తారు. దుప్పట్టా కూడా మనకి ఎక్స్ట్రా వస్తుంది, డ్రేప్ చేసుకోదగ్గ దుప్పట్టా ఉంటుంది. Price only 3650 shipping extra. దాంట్లోనే వన్ మోర్ షేడ్ ఇలా వచ్చేస్తుంది. దీనికి బుట్ట చేతులు ఇచ్చేసారు. సో జస్ట్ మీరు ఒక్క ఆల్ట్రేషన్ మీ సైజ్ ప్రకారం చేయించుకొని వేసేసుకోవడమే ఇలా.